ప్రతి సంవత్సరం సంక్రాంతిని మూడు రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. మొదటి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తాము, బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకుంటాము. రెండో రోజు సంక్రాంతి నిర్వహిస్తాము, సంక్రాంతి నోము ఉంటుంది. తర్వాత రెండో రోజు అమ్మవారికి లక్ష్మీదేవికి పొంగలి, గారెలు నైవేద్యం చేస్తాము. మూడో రోజు కనుమ ఉంటుంది. కనుమ రోజు అమ్మవారిని కదపటానికి కొబ్బరికాయ కొట్టి కదుపుతాము. ఈ బొమ్మల కొలువు మా ఇంట్లో ఆడపిల్లలు పుడితే నిర్వహించాలని పెద్దలు చెప్పారు. మేము అది కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సెవెంటీన్ ఇయర్స్ నుంచి నేను బొమ్మల కొలువు నిర్వహిస్తూ ఉన్నాను. ఇది పద్దెనిమిదో సంవత్సరం నాకు. మా పాప పుట్టిన దగ్గర నుంచి నేను ఈ బొమ్మల కొలువు నిర్వహిస్తూ ఉన్నాను. తీర్థ తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ప్రతి ప్రతిసారి ఒక బొమ్మను కొనుక్కొని వచ్చి ప్రతి సంవత్సరం ఇవి దాసుంచి భోగినాడు బొమ్మల కొలువు నిర్వహిస్తూ ఉంటామండి.
ఓన్లీ సంక్రాంతి పండుగ రోజు చేస్తారు మేడం?
సంక్రాంతి రోజు మూడు రోజులు చేస్తామండి.
సంక్రాంతి మూడు రోజులు
ఆడపిల్ల పుడితే బొమ్మల కొలువు నిర్వహించాలని పెద్దలు చెప్పడం వల్ల ఇది కంటిన్యూ చేస్తూ ఉన్నామండి.
ఇది చేయడం వల్ల
ఇది చేయడం వల్ల మాకు కలిసి వస్తూ ఉంది. ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉంటా ఉన్నారు కాబట్టి కంటిన్యూ చేస్తూ ఉన్నాము. సంక్రాంతి పండుగని మూడు రోజులు నిర్వహించడం వల్ల మన సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకు తెలుస్తాయని చెప్పేసి ఆ క్రమంలో కూడా బొమ్మల కొలువు నిర్వహిస్తూ ఇది కంటిన్యూ చేయడం సంతోషంగా అనిపిస్తుందండి. ఈ బొమ్మల కొలువు నిర్వహించడం మూలంగా మా ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తించి సుఖశాంతులు, ఆయురారోగ్యాలు కలి కలిసి వస్తున్నాయని ఈ బొమ్మల కొలువు నిర్వహిస్తూ ఉన్నాం.
సుఖశాంతులు.
నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. మకర సంక్రాంతి పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు మకర సంక్రాంతి, పదహారో తారీఖు కనుమ, ఈ మూడు రోజులు సంక్రమణం ఉత్తమమైనటువంటి యొక్క పుణ్యకాలము. మన మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ రంగావతి సుధాకర శాస్త్రి సునీతా దంపతుల యొక్క స్వగృహంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం మేము వెళ్ళి వచ్చినటువంటి తీర్థయాత్రల నుంచి తెచ్చిన దేవతామూర్తులను తీసుకుని వచ్చి ఈ యొక్క సంక్రాంతి రోజున వేడుకగా అన్ని వేంచేపు చేసి వ్యవసాయదారులకు సంబంధించిన పనిముట్లను, దేవతామూర్తులను, అన్ని మన యొక్క హిందూ సాంప్రదాయంలో నుండి యొక్క విగ్రహాలు, కళకు సంబంధించిన విగ్రహాలను, అన్ని దేవతామూర్తులను కూడా తీసుకుని వచ్చి బొమ్మల కొలువుగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దేదీప్యమానంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. భోగి రోజున పిల్లలందరికీ చక్కగా భోగి పండ్లు పోసి మకర సంక్రమణం ఈరోజు ఉత్తరాయణ ప్రవేశం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు ఆ గౌరమ్మను నిలుపుకొని స్త్రీలు ముత్తైదులు మంగళగౌరీదేవికి, ఆ యొక్క మాంగళ్య గౌరీదేవికి చక్కగా కుంకుమతోటి పుష్పాలతోటి పూజ చేసి ఈరోజు రేపు ముత్తైదులందరూ కూడా పసుపు కుంకుమ వాయనాలు ఇచ్చి వాళ్ళ యొక్క పండ్లు తాంబూలాచి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని కుటుంబ సమేతంగా కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు అంత బంధుమిత్ర సమేతంగా వచ్చి ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క ముత్తైదులందరూ వచ్చి వాళ్ళ ఆశీస్సులు ఇస్తూ ముత్తైదుల యొక్క ఆశీస్సులు పొందుతూ కూడా సంక్రాంతి పండుగ రోజున ఏ పండుగకు రానటువంటి యొక్క ఇది ఈ సంక్రాంతి పండుగ రోజున అన్ని ఎక్కడ ఉన్నా కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక దగ్గర చేరి చాలా ఆనందోత్సాహాలతోటి ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాము. మకర సంక్రాంతి యొక్క ప్రత్యేకత ఏమిటంటే నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో పంటలు పండిన అంటే కూడా మన ఇంటికి వరి పంటలు కానీ అనేక రకాల ధాన్యాల పంటలు కూడా ఇంటికి వచ్చి ఇంటి నిండా పంటలు ధనధాన్యాలన్నీ కూడా సమృద్ధిగా నిండి ఉంటాయి. ఈ యొక్క రెండు నెలలు కూడా దైవత సంబంధించిన కార్యక్రమాలు జరుగుతుంటాయి. శివదీక్షలు కానీ, ఆంజనేయ స్వామి కానీ, అమ్మవారు కానీ, అయ్యప్ప దీక్షలు కానీ భక్తులందరూ కూడా మగవాళ్ళందరూ చక్కగా దీక్షలతోటి భక్తితోటి తులదూగుతూ ఉంటారు. స్త్రీలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజలు చేయించుకుంటూ అమ్మవారి యొక్క దర్శనాలు చేసుకుంటూ చక్కగా కుంకుమార్చనలు చేసుకుంటూ స్త్రీలందరూ కూడా పూజలు చేసుకుంటూ తరిస్తూ ఉంటారు. వ్యాపారస్తులు చక్కటి వ్యాపారం జరగాలి, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పనేసి ఆ అమ్మవారిని భగవంతుని మనం అందరూ వేడుకుంటూ కూడా ఈ సంక్రాంతి ఉత్సవం చాలా భక్తి శ్రద్ధలతో ఆనందంతో కూడా ఈ యొక్క కార్యక్రమం జరు జరుపుకుంటూ అందరం కూడా అందరం కూడా తరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
భద్రం శ్రీసంవరదాసుదుర్గం దుర్గే నమస్తేంబికే శాంతం పద్మాసనస్థం పార్వతీశం నమామి. శాంతాకారం భుజగయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం ఆవాహితేభ్యః సర్వాః దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి. పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి యజమాన ఆయుష్తేజో దదాతి.
పూర్ణం దదాతి మదవ్యోధానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవైరమాన ఆయుస్తేజో దధాతి.
హారతి ఇవ్వండి.
సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య చాముఖే తయో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యామఖేతయో నమస్తే రుద్రరూపేభ్యః.
కాశీపురనివాసాయ కామితార్థప్రదాయిని విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కరింద్రియామి.
జయ జగన్మాతా కీ జయ, ఆదిపరాశక్తి కీ జయ. హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర.
శతమానం
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజతా పశుభిర్ధనైర్జాయతే యస్యేవం విదురో అగ్నిహోత్రం జహ్వతే యౌజేన ఏవం వేద శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.